Hello viewers, అందరికీ హాయ్ అండి. ఇదైతే vlcc gold bleach review మీకు ఒకసారి చూపిద్దామనేసి వీడియో చేస్తున్నాను. సో ఇదైతే vlcc gold bleach kit అనమాట. సో ఇందులో ప్రో బ్లీచ్ క్రీమ్ ఒకటి వస్తుంది. అంటే బ్లీచ్ చేసుకునేదానికి ముందు వేసుకునే క్రీమ్ అనమాట. ఇది అన్ని బ్లీచ్లకు రాదు, ఎస్పెషల్లీ ఇందులో మాత్రమే వస్తుంది విఎల్సిసిలో. సో ఇది బ్లీచ్ చేసుకునేదానికి ముందు వేసుకునేది క్రీమ్ అనమాట. అండ్ ఇది పెద్ద ప్యాక్ వచ్చి పోస్ట్ బ్లీచ్ ప్యాక్ అనమాట. ఇది ఆఫ్టర్ వేసుకోవాలి. ఇది కూడా అన్ని బ్లీచ్లకి రాదు. అంటే మధ్యలో యాక్టివేటర్ తోటి మిక్స్ చేసేదానికి చాలా వాటికి వస్తుంటాయి, కానీ విఎల్సిసిలో ఇదైతే స్పెషల్ అనమాట. So pre bleach, post bleach అనే ప్యాక్స్ అనేవి ఇందులో స్పెషల్గా ఉంటాయి. ఇవి చాలా యూజ్ అవుతాయి అనమాట. మనము ఆఫ్టర్ బ్లీచ్ బయటకు వెళ్ళేటప్పుడు సో సన్కి ఎక్స్పోజ్ అయినప్పుడు ప్రాబ్లం అవ్వకుండా అండ్ గ్లో అనేది బయటికి ఎక్స్పోజ్ అవ్వకుండా అలాగే ఉండేదానికి కవర్ చేయడానికి ఇది యూజ్ అవుతుంది. సో ఇప్పుడు బ్లీచ్ అయితే ఎలా మిక్స్ చేయాలో క్వాంటిటీ అనేది నేను చూపిస్తాను. ఇవి క్రీము, ఇందులో యాక్టివేటర్స్ టూ యాక్టివేటర్స్ వస్తాయి. ఒక క్రీమ్ బాక్స్ వస్తుంది, two post bleach and two pre bleach packs అనేవి వస్తాయి. నేను ఆల్రెడీ యూజ్ చేశాను కాబట్టి ఇవి ప్యాక్స్ కట్ చేయడం జరిగింది. సో నేను యూజ్ చేశాను కాబట్టి ఇది ఎలా ఉందో మీకు రివ్యూ ఇద్దాము, మీకు యూజ్ఫుల్ అవుతుంది అనేసి వీడియో చేస్తున్నాను. సో ఇప్పుడు ప్యాక్ అనేది ఎలా కలుపుతానో మీరు చూడండి. ఇది యాక్టివేటరు. సో యాక్టివేటరు వేసుకునేదానికి కూడా కొన్ని స్కిన్ టైప్స్ అనేవి బేస్ అయి ఉంటుంది. ఇప్పుడు సాఫ్ట్ స్కిన్ అనేవాళ్ళు చాలా తక్కువ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను వేసాను కదా, ఈ క్వాంటిటీ మాత్రమే వేసుకోవాలి. లేదు మా స్కిన్ మీడియంగా ఉంటుంది, ప్రాబ్లం ఏం లేదు అనుకునే వాళ్ళు ఇంకొక పించ్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను టూ పించెస్ యాక్టివేటర్ వేసాను. కొంచెం సాఫ్ట్ స్కిన్, డెలికేట్ స్కిన్ ఉన్న వాళ్ళు ఓన్లీ వన్ పించ్ వేసుకుంటే సరిపోతుంది. ఇది ఫేస్ అండ్ నెక్కు ఎగ్జాక్ట్గా సరిపోతుంది అనమాట. అండ్ ఇప్పుడు టూ పించెస్ నేను యాక్టివేటర్ అనేది వేసాను కదా, సో టూ స్పూన్స్. సో వాళ్ళే ఇస్తారు ఇందులో తీయడానికి. ఇది స్పూన్ అనేది ప్లాస్టిక్ మాత్రమే యూజ్ చేయాలి అండ్ గ్లాస్ బౌల్స్ మాత్రమే యూజ్ చేయాలి. సో ప్యాక్ మిక్స్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా స్టీల్ అనేది, సిల్వర్ అనేవి యూజ్ చేయకూడదు అనమాట. ఓన్లీ ప్లాస్టిక్ అండ్ గాజు మాత్రమే యూజ్ చేయాలి. So one and two spoons. So two spoons activator వేసాను కదా, సో అందుకోసం అనేసి టూ స్పూన్స్ క్రీమ్ అనేది వేసాను. సో అదర్వైజ్ ప్యాక్ చేసేటప్పుడు దీన్ని చాలా టైట్గా అనేది స్టోర్ చేసి పెట్టుకోండి. దీన్ని బాగా ఈ యాక్టివేటర్ ఏదైతే ఉందో, అంటే ఇది మనం అందరూ మామూలుగా ఏమంటారంటే, సో పార్లర్ వేసేటప్పుడు కూడా బ్రష్ తోటి మిక్స్ చేయాలి అంటారు కదా. సో బ్రష్ ఏంటంటే అది పఫీగా ఉంటుంది, ఈ విత్ సైజ్ తోటి ఉంటుంది. సో మనం అది మిక్స్ చేసేటప్పుడు అది బ్రష్కే సరిపోతుందంట, మన ఫేస్కి అయితే ఏముండదు.
సో నేనైతే ఎవ్రీ టైం you mix చేసేటప్పుడు ఈ స్పాచులానే యూజ్ చేస్తాను. సో వేసుకోవడానికి కూడా నేను ఇదే యూజ్ చేస్తాను. కొన్ని ప్యాక్స్ ఒలివియా అలాంటివి ఏంటంటే దాంతో స్వర్ణ భస్మం అనేసి ఒకటి వస్తుంది అనమాట. అది కొంచెము ఇలా తిక్కిగా కాకుండా కొంచెం ఇంకా కొంచెము పేస్ట్ మించి ఉంటుందన్నమాట, లైక్ వాటర్ లాగా. సో అందు దాన్ని బ్రష్ తోటి వేసుకుంటాను. దీన్ని అయితే స్పాచులా తోటి మిక్స్ చేసి దీంతోనే వేసుకుంటాను. సో దగ్గర దగ్గర ఫైవ్ మినిట్స్ అబౌ దీన్ని మిక్స్ చేయండి, clockwise and anti clockwise ఇలాగా. సో అప్పుడు యాక్టివేటర్ అనేది పర్ఫెక్ట్గా ఇందులో మిక్స్ అవుతుంది. సో యాక్టివేటర్ పర్ఫెక్ట్గా మిక్స్ అవ్వకపోతే ప్రాబ్లం ఏమిటి అనేసి డౌట్ రావచ్చు. సో యాక్టివేటర్ ప్రాపర్గా మిక్స్ అవ్వకపోతే మీరు ఫేస్ మీద వేసుకున్నప్పుడు ఈ యాక్టివేటర్ ఎక్కడైతే మీకు ఆగిపోతుందో అక్కడ మీకు ఇరిటేషన్ రావడము, లైక్ రెడ్ లాగా చిన్న చిన్న పింపుల్ లాగా ర్యాషెస్ లాగా రావడం జరుగుతుంది. సో ఆ ప్రాబ్లం రాకుండా ఉండాలి అండ్ గ్లో అనేది కరెక్ట్ రావాలనుకుంటే ప్రాపర్గా మిక్స్ చేయాలి. సో ఇదైతే నీట్గా మిక్స్ చేశాను. ఒక త్రీ ఫోర్ మినిట్స్ బాగా మెల్ట్ అయింది. మెల్ట్ అయిన తర్వాత మీకు లైక్ ఐస్ క్రీమ్ కరిగితే ఎలా ఉంటుందో అలా కనిపిస్తుంది మీకు క్లియర్ కట్గా. సో మెల్ట్ అయింది అనేసి అది కలిపేటప్పటికి మనం యాక్టివేటర్ అండ్ కలిపిన తర్వాత డిఫరెన్స్ ఏంటంటే లైక్ ఐస్ క్రీమ్ లాగా వస్తుందన్నమాట టెక్స్చరు. సో ఇప్పుడైతే మనం ప్యాక్ వేసుకుందాం. సో ఫస్ట్ నేనైతే మీకు ఫేస్ మీద కాకుండా హ్యాండ్ మీద వేసి చూపిస్తున్నాను. మీకు డిఫరెన్స్ అనేది అంటే ఓవరాల్గా వేయను, ఒక డాట్ లాగా వేసి చూపిస్తాను. అండ్ మీ ముందే క్లాత్ తోటి క్లీన్ చేసి చూపిస్తాను. అప్పుడు మీకు డిఫరెన్స్ అనేది క్లియర్గా ఆ డాట్ ప్లేస్లో వచ్చిన రిజల్ట్ అనేది మీకు క్లియర్గా కనిపిస్తుంది. సో మనం ఎప్పుడైనా చెప్పాను కదా, సో ఈ విఎల్సిసి ప్యాక్లో వేసుకునేటప్పుడు సో ప్రీ బ్లీచ్ అనేది రావడం జరిగింది. సో ఫస్ట్ ప్రీ బ్లీచ్ అనేది అప్లై చేయాలి. ఎప్పుడైనా ఇలాంటి బ్లీచ్లు కానీ ప్యాక్లు కానీ వేసేటప్పుడు రబ్బింగ్ అనేది ఎక్కువ చేయకూడదు అనమాట. లైక్ ట్యాన్ ప్యాక్స్ వేరు, అవి వాష్ చేసే టైంలో మసాజ్ తోటి చేయాలి. కానీ బ్లీచ్లు అలాంటివి ఏంటంటే జస్ట్ ట్యాపింగ్ అనేది చేయాలి. సో ఇది ఒక వన్ మినిట్కి కంప్లీట్గా డ్రై అయిపోతుంది. అప్పుడు దీని మీద బ్లీచ్ అనేది వేసుకోవాలన్నమాట. సో ఇది వేయడం వల్ల ఏంటంటే మనం ఏ ప్లేస్లో అయితే బ్లీచ్ వేస్తున్నామో ఎక్కువ ఫేషియల్ బ్లీచ్ హెయిర్ అనేది ఏదైతే ఉంటుందో సో అది మీకు గోల్డ్ కలర్లో ఎక్కువ ఆ కలర్ షేడ్కి రాదనమాట. సో నార్మల్గానే ఉంటుంది, అంటే అవ్వకుండా అయితే ఉండదు, సో తక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఇదైతే ఇప్పుడు తడిపోయింది. ఇప్పుడైతే ఇక్కడ ప్యాక్ వేస్తున్నాను. ఓన్లీ ఈ ప్లేస్లో మాత్రమే వేసి చూపిస్తున్నాను మీకు. సో నేను క్లీన్ చేసేటప్పుడు కూడా మీ ముందే క్లీన్ చేసి క్లియర్గా చూపిస్తాను. ఎప్పుడైనా కూడా ట్యాన్ ప్యాక్స్ కానివ్వండి, ఒక బ్లీచెస్ అనేవి కానివ్వండి, ఏ ప్యాక్ వేసినా కూడా మీకు తిక్కిగా అనేది వేయాలా. ఎందుకంటే మన ఫేస్కున్న ట్యాన్ ఈ ప్యాక్స్ తిక్కిగా వేయడం వల్ల బాగా నానడం అంటారు కదా, సో అలా అయ్యి చాలా నీట్గా అనేది వస్తుంది.
దీన్ని ఫిఫ్టీన్ మినిట్స్ మినిమం ఉంచుకోవాలి, అప్పుడు మనకు బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ మధ్యలో కొన్ని స్కిన్ టైప్స్ వాళ్ళకి ఏమవుతుందంటే లైక్ ఫేస్ మీద పింపుల్స్ ఉన్న వాళ్ళకి, ఏదన్నా ఎక్కడన్నా చిన్న చిన్న దెబ్బలు తగిలిన వాళ్ళు, అలా ఉన్న వాళ్ళు, దెబ్బలు తగిలిన వాళ్ళైతే కంపల్సరీ బ్లీచెస్ వేసుకోవద్దండి, స్కిప్ చేయండి. ఇంకా పింపుల్స్ ఉన్న వాళ్ళు నీట్గా ఫేస్ వాష్ చేసుకుని మీరు డైలీ ఏ ఏ సోప్ అయితే, కొంతమంది సోప్ వాష్ చేసుకోకుండా నార్మల్ వాష్ చేసేసి వేసేస్తుంటారు. మీరు ప్రీవియస్గా ఏదన్నా ఫేస్ క్రీమ్ కానీ అలా అప్లై చేసి నార్మల్ వాటర్ వాష్తో చేస్తే ఆ క్రీమ్ అనేది ఫేస్ నుండి పోదు కాబట్టి కంపల్సరీ సోప్ వాష్ చేసుకోండి. కొంతమంది క్లెన్జింగ్ చేసుకుంటారు, క్లెన్జింగ్ చేసి కూడా బ్లీచ్ అనేది వేసుకోవడం జరుగుతుంది. మీకు క్లెన్జింగ్ అనేది అలవాటు ఉంటే కనుక క్లెన్జింగ్ చేసి బ్లీచ్ వేసుకోండి. లేదు క్లెన్జింగ్ అలవాటు లేదు అంటే ఇంట్లో నీట్గా సోప్ వాష్ చేసుకొని ఆ నురగంత పోయేంత వరకు వాటర్ తోటి బాగా కడిగేసి డ్రైగా చేసుకునేసి తర్వాత ఈ ప్రో బ్లీచ్ చూపించాను కదా, ప్రీ బ్లీచ్. సో ఇది వేసుకున్న తర్వాత ఇది అనేది వేసుకోవాలి.
సో ప్యాక్ వేసి ఫిఫ్టీన్ మినిట్స్ అయింది కదా, ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను. ఇది వెట్ క్లాత్. క్లీన్ చేస్తే కొంచెం తడిగా ఉంది. మీకు జూమ్లో కనిపిస్తుంది అనుకుంటాను క్లియర్గా. ఇక్కడ వేసిన చోట కొంచెం డిఫరెన్స్ అయితే ఉంది, మీకు కనిపిస్తుంది. మీ కెమెరాలో కనిపించట్లేదేమో మేబీ. నాకైతే డైరెక్ట్గా వస్తున్నాను కదా, కొంచెం స్కిన్ డ్రైగా అయింది. ఇక్కడ మీరు గమనించినట్లయితే కొంచెం స్కిన్ డ్రైగా అనిపిస్తుంది. సో మీకు డౌట్ రావచ్చు, ఇప్పుడు స్కిన్ డ్రై అయింది కదా మాయిశ్చరైజర్ అప్లై చేయొచ్చా అని. సో వెంటనే మాయిశ్చరైజర్ అని అప్లై చేయకూడదు కాబట్టి ఈ పోస్ట్ బ్లీచ్ ప్యాక్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇక్కడైతే క్లియర్గా కనిపిస్తుంది కదా మీకు, మనం వేసిన ఈ మార్క్ ప్లేస్లో క్లియర్గా కొంచెం స్కిన్ టోన్ డిఫరెన్స్ అయితే ఉంది. అందుకే నేను ట్యాన్ ఉన్న చోట మీకు వేసి చూపించడం జరిగింది. ఇది ట్యాన్ రిమూవింగ్కు కూడా బాగా పనిచేస్తుంది. అయితే ట్యాన్ ప్యాక్స్ ఏంటంటే మనం డైలీ వేసుకోవచ్చు కాబట్టి ప్రాబ్లం ఉండదు. బట్ ఇది మనం ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్కి వన్స్ మాత్రమే యూజ్ చేయాలి కాబట్టి మనం ఎక్కువ వేసుకునే ఛాన్సెస్ లేదు. సో
చేయొద్దు. అండ్ బ్లీచ్ వేసుకునేది మ్యాక్సిమము ఈవినింగ్స్ కానివ్వండి, మార్నింగ్స్ కానీ ట్రై చేయండి, ఆఫ్టర్నూన్స్ అయితే ట్రై చేయొద్దు. సో ఈ బ్లీచ్ వేసుకునే ముందు, వేసుకున్న తర్వాత ప్రొసీజర్ ఏంటి అనేది నేను ఇంకా కొంచెం క్లియర్గా వీడియో అనేది చేస్తాను. సో ఈ వీడియో అనేది చాలా లెంత్ అయిపోతుంది కాబట్టి నేను వీడియో అప్లోడ్ చేస్తాను రెండు కలిపి ఒకేసారి, బ్లీచ్ వేసుకునే ముందు, వేసుకున్న తర్వాత అండ్ కలిపేటప్పుడు ఏమై ఏమేమైతే ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో అవి నేను మీకు చెప్పడం జరుగుతుంది. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే హాట్ వాటర్ తోటి క్లీన్ చేసుకోవద్దండి దయచేసి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి ఇలాంటి ఎన్నో యూజ్ఫుల్ వీడియోస్ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను, షేర్ చేయండి. Thanks for watching.